ఈ రెండు మామిడికాయలతో తురుము పచ్చడి ఎలా పట్టాలో చూపిస్తాను. ముందుగా ముచ్చికలు తీసేసుకొని కట్ చేసేసేసుకొని తొక్కు తీసుకొని ఉంచుకోవాలి. రెండు కాయలను తొక్కు తీసేసేసుకొని ఇలా తురిమేసేసుకోవాలండి. ఇలా తురిమేసుకోవాలి. వెల్లుల్లిపాయలని కచ్చాపిచ్చాగా దంచి ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఎండుమిరపకాయలు, అలాగే పచ్చెనపప్పు, కొద్దిగా ఆవాలు, కచ్చాపిచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయి వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఎక్కువ వేయకూడదండి. కొంచెం శనగ నూనె అండి వాడింది నేను. అరకిలో శనగ నూనె తీసుకున్నాను. అరకిలోకి కొద్దిగా తగ్గిద్ది. కొద్దిగా కరివేపాకు. తాలింపు ఎర్రగా వేగేదాకా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసేసుకోవాలి. ఈ తురుము కలుపుకున్న దాంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు, ఎక్కువ పడిపోయింది పసుపు, కొద్దిగా పసుపు, ఆవాల పిండి, టీ కప్పుడికి కొద్దిగా తగ్గించేసానండి. అలాగే మెంతిపిండి స్పూను కొంచెం వేసుకున్నా సరిపోతుంది. అలాగే కారం, ఈ కారం ఇప్పుడు దాకా ఇక్కడ దాకా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు కూడా కొంచెం తగ్గించి తీసుకోవాలి. ఇలా నేను కారం ఇక్కడ తీసుకున్నాను, ఉప్పు ఏమో కొద్దిగా తగ్గించి తీసుకుంటున్నాను. తీసేసుకొని అలాగే కొద్దిగా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలని వేసి బాగా కలిపేసేసుకోవాలి. కలిపెట్టేసుకొని మిగిలిన ఎల్లుల్లిపాయలు కూడాను వేసేసుకుందాం. వేసుకొని కొద్దిగా కొద్దిగా చల్లార్చి పెట్టుకున్న దాన్ని కూడా వేసేసుకుందాం. కొద్దిగా వేడిగానే ఉంది. వేసేసుకొని కలిపేసేసుకోవడం మొత్తం. ఈ తాలింపు దినుసులు కూడా ఈ ఆయిల్ మొత్తం కలిపేసేసుకొని దీంట్లో కలిపేసేసుకోవాలి. మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆయిల్ ఇలా పైకి తేలాలండి. ఇలా తిప్పుతున్నప్పుడు ఈజీగా తిరగాలి, అప్పుడు ఆయిల్ సరిపోయినట్టు. టేస్ట్ చూస్తే.